Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఏపీ ప్రభుత్వ కీలక నిర్ణయం, సంక్రాంతి నుంచి కొత్త కార్యక్రమం. తిరుమలలో డిక్లరేషన్ ఇచ్చిన పవన్ కుమార్తె, ప్రత్యేక పూజల్లో పాల్గొన్న డిప్యూటీ సీఎం. రాజకీయ లబ్ధి కోసమే తిరుమల లడ్డు వ్యవహారం, వైఎస్ షర్మిల హాట్ కామెంట్స్. 100వ పుట్టినరోజు జరుపుకున్న అమెరికా మాజీ అధ్యక్షుడు. ఏంటి సిగ్గులేని రాజకీయాలు, కొండా సురేఖ వ్యాఖ్యలపై Prakash Raj fire. AP CM Chandrababu Naidu మరో కీలక ప్రకటన చేశారు. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ప్రారంభిస్తామని ఇప్పటికే ప్రకటించిన చంద్రబాబు సంక్రాంతి నుంచి మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నట్లు తెలిపారు. సంక్రాంతి నుంచి రాష్ట్రంలో P4 విధానం అమలు చేయనున్నట్లు ప్రకటించారు. గాంధీ జయంతి సందర్భంగా మచిలీపట్నంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొన్నారు. పారిశుద్ధ్య కార్మికులతో కలిసి రోడ్లు శుభ్రం చేశారు. అనంతరం నిర్వహించిన సభలో మాట్లాడిన చంద్రబాబు సంక్రాంతి నుంచి ఏపీలో P4 కార్యక్రమం అమలు చేయనున్నట్లు వెల్లడించారు. పేదరికం లేని సమాజమే నిర్మాణంగా ఈ P4 కార్యక్రమం ఉంటుందని చంద్రబాబు చెప్పారు. డ్వాక్రా సంఘాలకు SMSE హోదా కల్పిస్తామని, డ్వాక్రా సంఘాల తరహాలోని స్వచ్ఛ సేవకుల కోసం కూడా గ్రూపులు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన పవన్ కళ్యాణ్ బుధవారం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని దీక్ష విరమించారు. 11 రోజుల పాటు సాగిన ఆయన దీక్షలో భాగంగా ఇటీవల చోటు చేసుకున్న కొన్ని పరిణామాల నేపథ్యంలో సనాతన ధర్మాన్ని రక్షించాల్సిన బాధ్యత భుజాలకెత్తుకుని ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన విషయం తెలిసిందే. మంగళవారం రాత్రికి అలిపిరి నుంచి మెట్ల మార్గం ద్వారా తిరుమల చేరుకున్న పవన్ కళ్యాణ్ బుధవారం ఉదయం VIP break దర్శన సమయంలో తన ఇద్దరు కూతుళ్లు కుమారి ఆద్య, కుమారి పులిన అంజనా కొణిదెలతో కలిసి మహాద్వారం ద్వారా ఆలయంలోకి ప్రవేశించి స్వామివారిని దర్శించుకున్నారు. మూడంచెల భద్రతతో ఉన్న పవన్ కళ్యాణ్ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి వెళ్తే సామాన్య భక్తులకు ఇబ్బంది కలుగుతుందని ఆలయ అధికారులు తమ విశిష్ట అధికారులు ఉపయోగించి మహాద్వార ప్రవేశం చేయించారు. తన ఇద్దరు కుమార్తెలతో స్వామివారి దర్శనానికి వెళ్లిన పవన్ కళ్యాణ్ ప్రత్యేక పూజలు చేసి వారాహి డిక్లరేషన్ని స్వామివారి పాదాల చెంత ఉంచి ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. తిరుమల లడ్డు వివాదాన్ని కొన్ని పార్టీలు రాజకీయంగా వాడుకుంటున్నాయని ఏపీపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆరోపించారు. విశాఖలో పర్యటిస్తున్న ఆమె బుధవారం ఎయిర్పోర్టు నుంచి జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్దకు చేరుకుని గాంధీ జయంతిలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి దీక్షలో పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ శ్రీవారి లడ్డూ వివాదంపై ముందుగా తామే స్పందించి సిబిఐ విచారణ కోరామని గుర్తు చేశారు. ఈ విషయంపై హోంశాఖ మంత్రి అమిత్ షా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాసినట్లు గుర్తు చేశారు. ఏపీ గవర్నర్ను కలిసి కాంగ్రెస్ పార్టీ తరపున ఫిర్యాదు చేశామన్నారు. సుప్రీంకోర్టు సైతం ఈ విషయంలో సిట్ దర్యాప్తుకు సంతృప్తిగా లేదన్న విషయాన్ని ఆమె ప్రస్తావించారు. లడ్డు వివాదంపై ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెట్టుకుని దానికి మతం రంగు పూస్తున్నారని ఎద్దేవా చేశారు.
అమెరికా మాజీ అధ్యక్షుడు Jimmy Carter నిన్న 100వ పుట్టినరోజు జరుపుకున్నారు. సెంచరీ మార్కు కొట్టిన తొలి యుఎస్ ప్రెసిడెంట్గా ఆయన రికార్డు సృష్టించారు. రైతు కుటుంబానికి చెందిన Jimmy Carter అమెరికా రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. అసాధారణ రీతిలో ఆయన దేశాధ్యక్ష బాధ్యతలు చేపట్టారు. జార్జియాలోని ప్లెయిన్స్లో ప్రస్తుతం ఆయన ఉంటున్నారు. డెమోక్రటిక్ పార్టీకి చెందిన కార్టర్ ఇంటి వద్దే పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. సుమారు 20 మంది కుటుంబ సభ్యులతో ఆయన బర్త్డే లాంచ్ పార్టీలో పాల్గొన్నారు. ప్రెసిడెంట్ బైడెన్ తన ఎక్స్ అకౌంట్లో కార్టర్కు బర్త్డే విషెస్ తెలిపారు. తెలంగాణ అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖపై ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నాగచైతన్య, సమంత జంట విడిపోవడానికి కేటీఆర్ కారణమంటూ మంత్రి చేసిన వ్యాఖ్యలపై ఆయన సోషల్ మీడియా వేదికగా మండిపడ్డారు. ఏంటి సిగ్గులేని రాజకీయాలు, సినిమాల్లో నటించే ఆడవాళ్ళంటే చిన్నచూప అంటూ ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మహిళా బాధ్యత గల మంత్రి స్థానంలో కొనసాగుతున్న కొండా సురేఖ కేటీఆర్ను ఉద్దేశించి తీవ్ర విమర్శలు చేసిన విషయం తెలిసిందే. నాగచైతన్య, సమంత విడాకులకు కారణమని, సినీ ప్రముఖుల ఫోన్లు ట్యాప్ చేశారని, హీరోయిన్లకు మత్తు పదార్థాలు అలవాటు చేశారంటూ అడ్డగోలు ఆరోపణ చేశారు. రాజకీయాల్లో కొనసాగుతూ సంబంధం లేకుండా చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులను రాజకీయాల్లోకి లాగారు. మంత్రి వ్యాఖ్యలపై తెలంగాణ సమాజం మండిపడుతుంది. ఇటీవల మంత్రి సురేఖ మేడలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు నూలుదండ వేశారు. అయితే దీనిపై కొందరు సోషల్ మీడియాలో ట్రోల్ చేయగా మీడియా సమావేశాల్లో చిల్లర కామెంట్లు చేస్తారా అంటూ మంత్రి మండిపడింది. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.